మరియ తల్లి పూజిత మాసంగా ప్రతి దినము కూడా ఘనంగా కొనియాడుచు ఈ దినము ప్రత్యేకముగా మరియ తల్లి ప్రతిమను పురవీధులలో తీసుకొని ప్రదక్షిణలో వెళ్లే ముందు ప్రత్యేకముగా మరియ తల్లి ప్రతిమను ఆశీర్వదించి దీవించమని మేము బ్రతిమాలు కొనుచున్నాము. మరియ తల్లి విజ్ఞాపన ప్రార్థనల సహాయము ద్వారా ఈ భక్తులందరూ ప్రత్యేకముగా వారికి వలసిన దైవ భక్తిని దైవ వరములను ప్రసాదించలాగున మరియ తల్లి ప్రార్థన సహాయముతో వీరందరికీ దయచేయమని ఆశీర్వదించి దీవించమని మా ప్రభువైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఈ ప్రతిమను ఈ ప్రతిమను చూచు వారందరినీ ఆశీర్వదించి దీవించి కాచి కాపాడుదురుగాక.
విశ్వాస పుణ్యము మూలమైనటు వలన ముందుగా విశ్వాస సంగ్రహమును వేడుకొనదము. పరలోకమును
భూలోకమును సృష్టించిన సర్వశక్తిగల పితయైన సర్వేశ్వరుని అతని యొక్క ఏకసుతుడును మన యొక్క నాథుడైన యేసుక్రీస్తుని విశ్వసించున్నాను.
విశ్వసించున్నాను.
ఇతడు పవిత్రాత్మ వలన గర్భమై కన్యమరియమ్మ నుండి పుట్టెను. పోన్సు పిలాతు అధికారమునకు
సర్వేశ్వరుని కుడి ప్రక్కన కూర్చుండి ఉన్నారు.
అక్కడ నుండి జీవించు వాళ్ళకును చనిపోయిన వాళ్ళకును తీర్పు చేయుటకు వచ్చును.
పవిత్రాత్మను విశ్వసించున్నాను.
పరిశుద్ధ కథోలిక సభను, పునీతుల సంబంధ ప్రయోజనం విశ్వసించున్నాను. పాపముల మన్నింపును విశ్వసించున్నాను. శరీరం యొక్క ఉత్థానమును విశ్వసించున్నాను. నిత్య జీవమును విశ్వసించున్నాను.
జీవిత యాగములో మా తోడుగా నిలువుమమ్మా, మా తోడుగా నిలువుమమ్మా. శుభములు గూర్చు నీ నామం నిరతము నాలో స్మరింతు. శుభములు గూర్చు నీ నామం నిరతము నాలో స్మరింతు.
పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడున్న ఎప్పుడున్న సదాకాలము కలుగునుగాక.
అగ్ని మాతా వందనం, సుందరమైన మోక్షరాజ్ఞి మాతా. నీ ప్రేమను చాటుచున్నవి, తండ్రి దేవుని మహిమను వెల్లడి చేయుచున్నవి. జపమాల మాత రూపంలో వెలసిన మరియమ్మ, జపమాల మాత రూపంలో వెలసిన మరియమ్మ, లోకరక్షకుని తల్లి.
వందనం వందనం మా మరియమ్మ, వందనం వందనం మా మరియమ్మ, జననీ మరియమ్మ, ప్రేమ కలిగిన తల్లి,
జననీ
మరియమ్మ, ప్రేమ కలిగిన తల్లి. వెలుగు దేవ రహస్యాలలో ఐదవ గుర్తు యేసు పాస్కా పరమ రహస్యమైన దివ్య సత్ప్రసాదమును స్థాపించడం గురించి ధ్యానించుదుముగాక. పరలోకమందుండెడు మా యొక్క తండ్రి నెరవేరునుగాక.
నాటికి కావలసిన మా అన్నము మాకు నేడు అందించండి. మా ఎల్లప్పుడూ మీరు మన్నించండి. మమ్మల్ని శోధనలో కీడులో నుండి మమ్ము రక్షించండి.
నానా దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు, స్త్రీ ప్రభు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
ఈనాటి దివ్య పూజ బలి పులివర్తి రాంబాబు కుటుంబంలో దేవుడు చేసిన మేలులకు కృతజ్ఞతగాను, బిడ్డల చదువులలో వలసిన దైవ జ్ఞానమును అనుగ్రహములను ప్రసాదించినట్లును, వారు తలంచిన తలంపులు నెరవేరినట్లు మరియ తల్లి పేరిట దివ్య బలి పూజ సమర్పించబడుతుంది. సహోదరి సహోదరులారా, నేనును మీరును అర్పించి ఈ బలి సర్వశక్తి గల పితయైన సర్వేశ్వరునికి అంగీకార యోగ్యమగునట్లుగా ప్రార్థించుదము.
ప్రభు తన ఆత్మస్తుతి మహిమల కొరకును, మన ప్రయోజనముల కొరకును, తన పవిత్ర శ్రీసభ ప్రయోజనముల కొరకును మీ కరముల ద్వారా ఈ బలిని స్వీకరింతురుగాక.
మేము నీ సన్నిధికి తెచ్చిన ఈ కానుకలతో పాటు మమ్ము మేము నీకు అర్పించుకొనుదుముగాక. తద్వారా నీ జనితైక కుమారుని పరమరహస్యములను సన్మానించుచున్న మేము అతని వాగ్దానములను అందుకొనుటకు అర్హులమగుదుముగాక. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ప్రభువు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతోనూ ఉందురుగాక.
మీ మనస్సులను ఉన్నతమునకు త్రిప్పుము.
ప్రభు వైపు త్రిప్పియున్నాము.
మన దేవుడైన ప్రభువునకు కృతజ్ఞత తెలుపుదము.
కృతజ్ఞత తెలుపుట యుక్తము న్యాయము.
మేము ఎల్లప్పుడూ ఏ చోటను నీకు కృతజ్ఞత వందనములు చెల్లించుట యుక్తము, న్యాయము, ధర్మము, రక్షణదాయకము. ఈ దినము పరిశుద్ధ కన్య అయిన మరియమాత పండుగను కొనియాడుచు నీ నామమును స్తుతించి సన్నుతించి మహిమపరచుచున్నాము.
ఆ మాత పవిత్రాత్మ వర ప్రభావమున నీ ఏకైక సుతుని గర్భమున మోసెను. తన కన్యాత్వపు ఘనతను పోగొట్టుకొనకుండా నిత్య జ్యోతిను మా ప్రభువునైన యేసుక్రీస్తును ఈ జగతికి ప్రసాదించెను. క్రీస్తు ద్వారా దూతలు నీ మహాత్మ్యమును పొగడుచున్నారు, అధిపతులు ఆరాధించుచున్నారు, శక్తిమంతులు వణకుచున్నారు. పరమండలి మందలి బలవంతులను ఆనంద పరవశులైన భక్తి జ్వాలకులను ఏకీభవించి ఉప్పొంగుచు నీ స్తుతులను పాడుచున్నారు. వారులతో మా స్వరములను ఏకము చేసి నిన్ను దీనభావముతో స్తుతించుట ఎట్లనగా,
పతి అయిన సర్వేశ్వరుడు పవిత్రుడు పవిత్రుడు పవిత్రుడు, పరలోకమును భూలోకమును మీ మహిమతో నిండి ఉన్నవి. మహోన్నతమున హోసన్న. ప్రభు నామమున వేంచేయువారు ధన్యులు. మహోన్నతమున హోసన్న.
ఓ ప్రభు,
ఇది ఆత్మీయ విందు, ప్రభు యేసుని విందు. ఇది పరలోక విందు, పరిశుద్ధతతో పొందు. పాపము బాపును ఈ విందు, పరిశుద్ధత నీచును ఈ విందు. పాపము బాపును ఈ విందు, పరిశుద్ధత నీచును ఈ విందు. శాంతిని ఒసగును ఈ విందు, ఐక్యత పెంచును ఈ విందు. శాంతిని ఒసగును ఈ విందు, ఐక్యత పెంచు సమాధానమిచ్చును ఈ విందు, సహనము నేర్పును ఈ విందు. సమాధానమిచ్చును ఈ విందు, సహనము నేర్పును ఈ విందు. ఆమేన్ అనుచు నీవు శిరమును వంచి స్వీకరించుము. ఆమేన్ అనుచు నీవు శిరమును వంచి స్వీకరించుము. శిరమును వంచి స్వీకరించుము. ఇది ఆత్మీయ విందు, ప్రభు యేసుని విందు. ఇది పరలోక విందు, పరిశుద్ధతతో పొందు.
ఇచ్చును ఈ విందు, పరమున చేర్చును ఈ విందు, రక్షణనిచ్చును ఈ విందు, పరమున చేర్చును ఈ విందు, ప్రేమను పెంచును ఈ విందు, సంతోషమిచ్చును ఈ విందు, ప్రేమను పంచును ఈ విందు, సంతోషమిచ్చును ఈ విందు, సకలము నేర్పును ఈ విందు, సత్యం తెలుపును ఈ విందు, సకలము నేర్పును ఈ విందు, సత్యము తెలుపును ఈ విందు. ఆమేన్ అనుచు నీవు శిరమును వంచి స్వీకరించుము. ఆమేన్ అనుచు నీవు స్వీకరించుము.
శిరమును వంచి స్వీకరించుము. ఇది ఆత్మీయ విందు, ప్రభు యేసుని విందు. ఇది పరలోక విందు, పరిశుద్ధతతో పొందు. పునీత ఇన్యాసి వారు చేసిన జపం.
క్రీస్తుని ఆత్మమా, క్రీస్తుని శరీరమా, క్రీస్తుని రక్తమా,
పరిశుద్ధపరచండి. నన్ను రక్షించండి. నాకు తృప్తి కలిగినట్లు చేయ కరుణించండి.
క్రీస్తుని ప్రక్కలో నుండి కారిపడిన నీళ్ళ, క్రీస్తు అనుభవించిన కష్టమా,
నన్ను కడగండి. నాకు ధైర్యం కలుగునట్లు చేయండి.
ఓ మంచి జేసువా,
నా ప్రార్థన ఆలకించండి.
మీ గాయముల లోపల నేను మిమ్ము ఎడబాయనట్టు దుష్ట శత్రువుల చేతిలో దొరకకుండా నా మరణ సమయమందు నన్ను మీ సన్నిధికి అప్పుడు మీ పునీతులతో కూడా ముగింపు లేని కాలము
నన్ను దాచుకొనండి. చేయకండి. నన్ను కాపాడండి. మీరు నన్ను పిలుచుకొనండి. రాజేయండి. నేను మిమ్ము స్తుతింతునుగాక. ఆమేన్. పరిపూర్ణ ఫలముల జపము.
మహామధురముతో నిండిన మంచి జేసువా, దాసురాలనైన నేను దేవవారి సముఖములో మోకాళ్ళ మీద నిలిచి సాష్టాంగపడి నా చేతులను నా కాళ్లను తొలచినారు, నా ఎముకలన్నీ ఎంచినారు అని దేవరవారి పేరిట పూర్వకాలమందు దావీదు వచించిన.
నేను జ్ఞాపకపరుచుకొని దేవరవారి యొక్క ఐదు గాయములను మిక్కిలి భక్తి పట్టుదలతోనూ దుఃఖముతోనూ నా అంతరంగమునందు విచారించి తలంపుచే ధ్యానించెడు ఈ సమయమందు దృఢమైన విశ్వాసము, నమ్మిక, దైవప్రేమ అనడి సుకృత తలంపులను నా పాపముల మీద నిజమైన మనస్తాపమును వానిని దిద్దుకొన మిక్కిలి దృఢమైన ప్రతిజ్ఞను నా హృదయమందు ముద్రింపనవదరింపవలెనని నా మంచి జేసువా దేవరవారిని నా ఆత్మ యొక్క మేలైన ఆశాకాంక్షతో బ్రతిమాలి ప్రార్థించుచున్నాను. ఆమేన్.
ప్రియమైన సహోదరి సహోదరులారా,
పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు
కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నింపుము. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షింపుము.
దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము మీకే మహిమ కలుగును గాక. యేసునాథు యొక్క మిక్కిలి పరిశుద్ధ హృదయమా,
మా కొరకు వే-
స్వామి, పరిశుద్ధ మరియమ్మ గారా,
మా కొరకు వేడుకొనండి.
సకల పునీతులారా,
మా కొరకు వేడుకొనండి.
పిత పుత్ర పవిత్రాత్మ నామమున
ఆమేన్.
Tiger rice.